Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎప్పుడు డబ్బులు వేస్తున్నారు రైతుల ఖాతాలోకి, అలాగే ఎలిజిబుల్ లిస్టు వచ్చిందా లేదా, ఎలా చెక్ చేసుకోవాలి అనేసి నేను ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన వీడియోకి సపోర్ట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన వచ్చే బెల్ ఐకాన్ కూడా ఆల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు ఈ నెల ఇరవై తేదీన వేస్తున్నామని అయితే ఒక అప్డేట్ ఉండేది, కానీ మనకు డేట్ అనేది మళ్ళీ మార్చడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే కారణం ఈకేవైసీ అనేది ఇంకా చాలామందికి పెండింగ్లో ఉండడం వలన ఈ అన్నదాత సుఖీభవ అనేది పోస్ట్ పోన్ చేయడం అయితే జరిగింది. ఇంకా మనకు డేట్ అనేది ఇంకా అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. అందరికీ ఈకేవైసీ పూర్తయిన వెంటనే మనకు ఈ డేట్ కూడా అనౌన్స్మెంట్ చేసి డబ్బులు కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. మీరు మీ ఈకేవైసీ అయిన వారు కాని వారు కూడా మీరు పేరు లిస్ట్లో ఉందా, ఈకేవైసీ అయిందా లేదని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఎలాగో కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపించడం అయితే జరుగుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.